Bigg Boss season eight హౌస్లో ప్రస్తుతం టికెట్ టు ఫినాలే కంటెండర్స్ అయ్యేందుకు బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చాడు. గార్డెన్ ఏరియాలో కొన్ని ఆల్ఫాబెట్స్ని సెట్ చేయాల్సి ఉంటుంది అంటూ కంటెస్టెంట్స్కు తెలియచేయడంతో కంటెస్టెంట్స్ కొంతమంది మాత్రమే ఈ గేమ్ అయితే ఆడుతున్నారు. మొదటిగా గౌతమ్, టేస్టీ తేజ, రోహిణి, విష్ణుప్రియ ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేయగా మిగతా కంటెండర్స్ అంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ నిలబడతారు. అలేఖ్య, హారిక అలానే అఖిల్ సార్థక్ హౌస్లోకి వచ్చి ఈ గేమ్ని అయితే ఆడిస్తున్నారు. దీనిలో మొదటిగా రోహిణి మొత్తం సెట్ చేసి పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడున్న బెల్ని మోగిస్తుంది. అంటే తను మొదటి మే టికెట్ టు ఫినాలే గెలుచుకోవటానికి ఆటలు ఆడటం కోసం కంటెండర్గా అయితే సెలెక్ట్ అయింది. ఇక ప్రస్తుతం మీరు మిగతా కంటెస్టెంట్స్ ఎందుకు ఆడలేదు, వాళ్ళకి సెకండ్ గేమ్ ఇంకేదైనా పెడతారా అన్నది మాత్రం వేచి చూడాలి. ప్రస్తుతం మొదటి కంటెండర్గా రోహిణి అయితే సెలెక్ట్ అయింది. రోహిణి వరుస అవకాశాలని సొంతం చేసుకుంటుందనే చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్గా సెలెక్ట్ అయింది. మరోసారి ఇప్పుడు టికెట్ టు ఫినాలే కంటెండర్గా కూడా సెలెక్ట్ అయింది. అలానే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్కి వచ్చి ఒక్కసారి కూడా నామినేషన్స్లోకి రాకుండా ఉంది. మరి దీనిపైన అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.